హాయ్ ఫ్రెండ్స్, గ్రామం పోల్కంపల్లి, మండలం వంగూరు, నాగర్కర్నూల్ జిల్లా. ఇక్కడ 10-12 ఎకరాలు ఆయిల్ ఫామ్ తోట సాగు చేస్తుండు రైతు తిరుపతయ్య. అంటే తిరుపతయ్య వీళ్ళ తోటకు జీతగాడు. మీ పటేల్ పేరు ఏం పేరు అన్న?
అభినయన్.
అభినయన్ రెడ్డి. అభినయన్ రెడ్డి, ఆల్రెడీ మీరు ఆయిల్ ఫామ్ అయింది కదన్నా, కటింగ్ చేసి వేస్ట్గా వదిలేస్తారు ఎందుకంటే ఇది?
ఎందుకంటే అది కాపు అన్ని చెట్లకు ఒక తీరు రాలేదు. మామూలు ఓ చెట్టుకునే ఓ చెట్టుకు లేవు. మాకు సరిపోని లోడుకి వెళ్ళదు అన్నట్టుగా కట్ చేసి పడేసినాం.
ఇప్పుడు దీన్ని తెంపాలంటే లోడ్ కావాలి.
లోడ్ కావాలంటే ఇప్పుడు కనీసం ఒక 2-3 టన్నులన్నా కావాలి. ఓ బులోరా బండి అన్నా ఏదైనా కట్టకపోయినా వెహికల్ కన్నా భర్తీ కావాలి.
భర్తీ కావాలి.
భర్తీ కావాలంటే ఇప్పుడు లేబర్ ఛార్జ్ మళ్ళీ మనదే అవుతుంది, ఆ బండి ట్రాన్స్పోర్ట్ కిరాయి మనదే అవుతుంది. మరి దాని మందం వెళ్ళకపోతే ఎట్లా అన్నట్టు తీసేసినాం.
తీసేసారు. నెక్స్ట్ టైం అయితే గొల్ల సైజు పెరుగుతుంది కదా.
మాను మీదకి వెళ్ళిపోతే ఈ మండ అనేది కిందికి వస్తుంది. కిందికి వచ్చేసరికి గొల్ల ఇచ్చుకొని పెద్దగా వస్తుంది, దొడ్డు వస్తుంది, దొడ్డు వస్తుంది, లావు వస్తుంది.
అదే దొడ్డ.
ఒక 3-4 కేజీల వరకు, 5-6 కేజీల వరకు వస్తుంది అన్నట్టు.
ఇప్పుడు ఎంత రావచ్చు అన్న ఒక కేజీ?
ఇప్పుడు 2, 3, 4, 4 కొంచెం అటు ఇటు.
అదే అదే. ఎన్ని ఏళ్ళ తోట ఇది మొత్తం?
ఇప్పుడు ఎన్ని నెలలు అంటే ఇది 4 నడుస్తున్నాయి. ఇప్పుడు ఇక ఇంకొక 10-15 రోజులు పోతే 4 వెళ్ళి 5 పడతాయి.
4 వెళ్ళి 5 పడుతుంది. ఇంకా 10-12 రోజులు అయితే 4 వెళ్ళి 5 పడతాయి.
5 పడతాయి.
ఇప్పుడు ఇంకో మీరు ఈ తోట ఇన్ని రోజుల సాగు చేసారు కానా, దీనికి మొత్తం సబ్సిడీ ఉంది వాస్తవానికి. ఎట్లా ఉంది మీకు, ఎట్లా
సబ్సిడీ అంటే ఇప్పుడు వాళ్ళు ఇచ్చేది ఎకరాకు ఎంత ఇస్తారో, మరి 2000 ఇస్తారా 3000 ఇస్తారో తెలియదు. మేము పిండి మాత్రం 3 నెలలకు వస్తాను కానీ వాళ్ళు చెప్తారు. ఇక మాకు పని, మాకు టైం లేక కొంత ఇక పెట్టుబడికి కొంచెం అందక కొంత మందులే మరి సూపరు, పొటాషి, యూరియా, ఇంకోటి ఏంది మన అది ఏదో ప్యాకెట్లో సన్నది ఏదో గ్రోతింగ్ దానికి అది అది ఏంటంటారు అది, ఆ ప్యాకెట్ అది ఎంత 30 గ్రాములు 25 గ్రాములు వేయాలి చెట్టు చుట్టూ.
పిండి పిండి అంటే ఎరువులు, మందులు. అదే అదే.
అది
ఒక గుల ఎన్ని కేజీలు వస్తానా?
2 నుండి 3, 4, 4.5 ఇప్పుడైతే.
ఇప్పుడు సైజు వేరే కొద్దీ ఒక గుల 50 కేజీలు ఉడకంగా వస్తా అంటే.
50 అంటే ఏమో కానీ నేను యూట్యూబ్లో చూసినా ఒకటి 10-12 కిలోలు వచ్చింది ఒక గొల. అంటే మన పొలాల్లో రావు, అంత రావుగా, రావు రావు రావు.
అంతే కదా. అంటే ఏం పొలం ప్రాబ్లమా ఏంది?
పొలం ప్రాబ్లం.
ఇప్పుడు ఏ పొలంలో వస్తుంది సార్? నల్లరేగడిలో వస్తుందా?
నల్ల రాయన వస్తుంది, ఎర్ర రాయన వస్తుంది, కానీ కింద మొరం తొందరగా తాకొద్దు చెట్టుకు.
ఆహా, అట్లా. ఓకే ఓకే.
లూజు మట్టి లేకుండా ఉండాలి. మన ఎరుపు మట్టి మంచిగా మట్టి లూజు మెత్తగా ఉంటే ఏరు ఎంత దిగితే చెట్టు అంత పదరం పెరుగుతుంది. దానికి ఇంకోటి కూడా మనం ఎరువులు కూడా అనుకూలంగా టైం మీద వేయాలి. వేస్తే ఇక చెట్టు మాను ఎప్పుడైతే సైజు లావు వస్తుందో నీకు కాపు కూడా ఎక్కువ వస్తుంది అన్నట్టు.
చెట్టు క్రాప్ మంచిగా వస్తుంది.
ఇప్పుడు 4 జగ్గలతోటి ఉంటే 4 రోజులే వస్తాయి, 10 జగ్గలు ఉంటే 10 జగ్గలకు వస్తాయి అన్నట్టు. అయితే దీంట్లో ఒకటి ఏంటంటే ఒక జగ్గకేమో పూత వస్తుంది, ఒక జగ్గకేమో గొల వస్తుంది.
ఓకే. గొల అంటే పూత అంటే మొగ గల ఏళ్ళ వడ.
గొల వస్తుంది, మోగొల ఇట్లా ఏళ్ళవాడు వస్తుంది చూడు, అవి చెట్టు చూపిస్తుందా.
ఏలు వాడుతుంది.
మోగోల.
మోగోల.
ఓకే ఓకే ఫ్రెండ్స్,
దానికి కూడా కొన్ని క్రీములు ఇస్తారు. ఇక అది తిరగాలంట దాని మీద.
ఇదేమో క్రాప్ గొల్ల.
అది మోగోల అంటారు అది.
ఇది క్రాప్ గొల్ల, ఇదేమో మొగగొల్ల. ఈ మొగగొల్ల వేస్ట్ అయిపోతుంది.
ఆ మోగోల వేస్ట్ అయిపోతుంది.
ఈ మొగగొల్ల రావడానికి కారణం ఏందన్నా?
అంటే మోగోలకు తెరటిగలాగా దానికి ఒక పురుగులు ఉంటాయి, సన్న క్రీముల్లాగా. అది ఎప్పుడైతే అది వస్తుందో ఈ కాపు అనేది అందుకుంటుంది అన్నట్టు.
అందుకుంటుందా?
అందుకుంటుంది. తేనెటీగ పోయి పోతుంది అని పిండి ఎట్లా కలుపుతుంది, ఆ పురుగు కూడా అట్లా గోమార్ లెక్క ఉంటుంది.
గోమార్ లాగా అట్లా కలపడాల కల్లా వచ్చేస్తుంది.
అది తెచ్చి ఇస్తారు ఒకసారి, లేకపోతే.
లేకుంటే తీసుకొచ్చారా?
తీసుకొచ్చి వాళ్ళే ఇస్తారు. మా వాళ్ళే ఇచ్చి వాళ్ళు తెచ్చి.
అట్లా.
ఈ తోటలో ఆ అగ్రికల్చర్ వాళ్ళు.
అంటే ఎవరు ఇచ్చారన్న అది? అగ్రికల్చర్ వాళ్ళు తీసుకొచ్చి
వాళ్ళే ఆ పూత ఉన్నది చూసి అది టెస్ట్ చేసుకొని ఆ గులాలు తర్వాత కవర్ పెట్టుకొని వస్తారు. పెట్టుకొచ్చి మనకి ఇస్తారు. మనం ఒక నాలుగైదు చెట్లకు తగిలించాం అనుకో, ఇక స్మెల్ ఎక్కడ వస్తే అక్కడ పోయి ఆలుతుంది అన్నట్టు. అది పోయి ఆ గోమారు పోయి.
గ్రోమార్ పోయి.
పురుగు, సన్నటి పురుగు.
సార్ ఎన్ని రోజులకు వస్తానా మీ తోట వరకు?
సారు నిన్న వచ్చింది కానీ మా తోటకైతే అయితే రాలేదు, కానీ వెళ్ళిపోయిండు అనిల్ సారు.
హైదరాబాద్ ఉంటాడా?
నార్కల్. ఇంకా వాళ్ళకన్నా పై ఆఫీసర్లు అయితే ఎవరు రాలే, కానీ ఆయన తోటలో చెక్ చేయడానికే ఒక ఆయన తిరుగుతాడు సూపర్వైజర్ లాగా.
ఓకే ఓకే.
ఇంకా ఆయన ఇది వేయాలి, అది వేయాలి, ఇటు వేయాలి, అటు వేయాలి అని చెప్పిపోతాడు.
అంటే ఇప్పుడు ఇవన్నీ వేస్ట్ కిందనే పోతుండాయి. చూసారుగా ఫ్రెండ్స్ ఎలా ఉందో ఇది మొత్తం. ఇప్పుడు ఈ విడతకెళ్ళి స్టార్ట్ చేస్తారు కదా, ఇప్పుడు ఈ గులను కటింగ్ చేయాలి మీరు.
అంత బ్లాక్ దాని చేయదు, పచ్చ పిండి అది.
పసరు కానీ లేదు.
ఇది కటింగ్కే పోతుంది ఇప్పుడు ఇది.
ఇప్పుడు కటింగ్ చేస్తారు.
ఇగో ఈ టైప్ ఈ టైప్ అయిందంటే తీసేస్తున్నారు, ఇక అమ్ముతూనే ఉండాలి ఇక.
ఎన్ని రోజులు ఆ టైప్ ఆఫ్ అదే అదే. ఇప్పుడు ఇవన్నీ వేస్ట్ కిందనే పోయినాయి.
ఇంకా అది వేస్ట్ కిందనే పోతాయి అవి.
వేస్ట్ కింద అంటే మీకు ట్రాన్స్పోర్ట్ కిరాయి వెళ్ళదని అదని మీరు చేసుకోరు.
అది అది ఇప్పుడు మన పక్కన కాదు కదా తీసుకుపోయి మార్కెట్లో అమ్ముకోనికి.
అవునవును.
ఇప్పుడు కొల్లాపూర్ కాడ ఉందంట ఇది. అదే గేట్ కాడనే ఉందట దీనిది. ఆ నుండి వరంగల్లో ఇక్కడ పోతుంట మిల్లుకు.
కొల్లాపూర్ చివరస్తాన అది అది ఆఫీస్ పెట్టారు.
చివరస దగ్గరనే ఉందంట ఆఫీస్. అదే ఆడికి పోతుందంట ఫస్ట్.
ఆడ ధర్మకాంట ఆఫీస్ ఆడుంది.
ఆడికి అక్కడ పోతుందంట.
ఆడికెళ్ళి ఖమ్మం అక్కడ వెళ్ళిపోతుంది.
వరంగల్ అనే తయారైంది అన్నారు, మరి ఖమ్మం అక్కడ ఇంకెక్కడైనా పోతుంది.
ఖమ్మం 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 రామన్నపేటలో ఉంది మిల్లు ఇది.
అదే ఉండొచ్చు. ఇంకో పచ్చి పూత ఇట్లా వస్తుంది చూడు, ఈ సైడ్ ఉండొచ్చు.
ఓకే.
నీకు పురుగు కూడా ఉండదు మరి, వానకు గాలి వస్తుంది. పురుగు చూపిస్తా.
ఆ తేనె ఎలాకుందా?
తేనె కానా ఇందా ఉంటుంది, సన్న ఉంటుంది, నాకు కనిపించదు అది.
అదే అదే.
స్మెల్కి వస్తుంది అది అంతే. ఇంకా సన్న గోమార్ లెక్క ఉంటుంది, ఇలా లోపల పట్టుకోవడం మొత్తం తిరుగుతుంటుంది కనిపి.
ఈ పురుగు అది రెండు కలిపితే కాయ తయారవుతుంది.
ఇక తేనె అంటే దాని ఈ అగ్రికల్చర్ తేనె అని పాటించరు, ఆ పురుగు ఒకటే పాటిస్తారు వాళ్ళు.
ఆ పురుగు ఒక్కటే.
ఈ చెట్ల కాపుకు.
Okay okay
మనం మిగతా పంటలకేమో మనం తేనెటీగని చూసుకుంటాం, వీళ్ళ దానికైతే ఆ పురుగు.
ఓకే. ఇప్పుడు 12,000 రూపాయలు టన్ను పోతుందన్న, అంటే కేజీ 1200 పోతుంది.
కేజా
అది కేజీ, సారీ క్వింటాలు 1200 పోతుంది.
క్వింటాల్ 1200.
ఇప్పుడు 1200 రూపాయలు అంటే ఇంట్లో వేరే పంటల్లో ఇది బెటరా, అది బెటరానా?
ఆ?
వేరే పంటలలో వేరే పంట వేస్తే బెటరా, ఈ ఆయిల్ ఫామ్ వేస్తే బెటరా?
అంటే ఇప్పుడు మనకు కొంచెం పొలాలు ఉన్నాయి, మనకు చేతన అవుతుందంటే ఈ పంట వేస్తానా. ఇప్పుడు వాళ్ళు భూస్వాములు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు ఏం చేస్తారంటే ఇక ఇది ఊరికి గుత్తలు ఇచ్చి వాళ్ళు ఎంబడి దానికి వసూలు చేసిన కన్నా ఇది పెట్టినాం అనుకో, ఇక దాన్ని ఎంబడి ఇద్దరు కూలి వాళ్ళు బతారు, ఇక వచ్చే కాడికి వచ్చేది మాకు వస్తుంది అని అట్లా చూస్తారు.
వందల ఎకరాల వాళ్ళు. అట్లా చూస్తారు.
మనం కష్టం చేసుకున్న ఇది వేస్ట్ ఇది.
ఇది తక్కువ పొలం ఉన్న రైతులకు ఎవరికైనా అయితే వేస్టే కదా?
వేస్ట్ ఇది, వేస్ట్ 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 వేస్ట్.
వేస్ట్. అయితే దీని విషయంలో ఇంకోటన్నా సబ్సిడీ ఉడకం ఉంది కదా?
అవును అవును, ఉంది.
సబ్సిడీ ఉన్నందుకు ఉడకంగా కొంచెం సేఫ్ అయిపోతుంది.
ఉంది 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 ఉంది. సేపు అంటే ఇప్పుడు 50,000 అయినా కాడ 25,000 మనకవుతుంది, 25,000 వాళ్ళకవుతుంది.
వాళ్ళకైతుంది.
అయితే ఇప్పుడు మనకు ఒకటి ఏంటంటే ఒక పైపులు ఇస్తారు, డ్రిప్ ఇస్తారు, ఇక మిగతా లేబర్ ఛార్జీ మన గుంతలు తీసుడు అంతా మనదే పడుతుంది.
లేబర్ ఛార్జ్ అవి పడుతుంది, ఓన్లీ మొలకలు?
మొలకలు వాళ్ళే ఇస్తారు.
మొలకలు ఫ్రీగానే ఇస్తారు కదా?
మొలకలు ఫ్రీ ఇస్తారు.
మొలకల్లో డ్రిప్స్, మళ్ళా నువ్వు సంవత్సరానికి మెయింటెనెన్స్ ఇస్తారు కదా?
మెయింటెనెన్స్ ఎంత అన్నా ఇప్పుడు ఎకరాకు 2,000 ఎంత ఇస్తున్నారు, నాకు తెలియదు, మా పడేల అకౌంట్లో పడతాయి, నాకు తెలియదు.
వన్ ఇయర్కా?
ఏమో ఎంత ఎంత నెలకు పడుతుందో అన్ని నెలలకు పడుతుందో తెలియదు నాకు కూడా.
నెలకా?
నేను అడగను వాళ్ళ, మనకేం పట్టింది చెప్పు, ఎంత ఇస్తారో తెలియదు కానీ ఇంత ఇస్తారని అనంగి 3,000 2500 ఇస్తారని చెప్పిండ్రు ఎకరాకు.
ఓకే. ఓకే. మెయింటెనెన్స్ ఖర్చు.
మెయింటెనెన్స్ కాదంటే పిండి ఎరువులు వేసుకోనికి.
ఎరువులు అదే మెయింటెనెన్స్ అంటే అదే, ఎరువులు వేయడానికి, ఇతను కలిపియడానికి.
అదే. మళ్ళీ ఇప్పుడు మొన్న కనీసం దీనికి ఆడ పాలు చేస్తే ఎంత అయింది? 22,000 అయింది పాలు చేసినాయి.
ఇకపై నీళ్ళు బాగా ఇవ్వాలి.
నీళ్ళు ఇంకొకటి ఎండాకాలం వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఒక డ్రిప్ సరిపోతలేవు నీళ్ళు, డబల్ డ్రిప్ ఇవ్వాలి.
Double drip.
ఈసారి అసలు రెండు సార్లు నానుతుంది కదా, అట్లా ఇస్తే ఏమవుతుందంటే అట్లా ఇవ్వాలి, పిండి ఎరువులు మంచిగా వేయాలి, మంచిగా వేయాలి.
ఎరువులు మంచిగా వేయాలి మెయిన్.
నువ్వు వాళ్ళు అన్న టైం కన్నా ఒక నెల అటు ఇటు అయినా సరే కానీ మంచి ఎరువులు వేయాలి. మేము ఎప్పుడు గుడ్డలు వేసినప్పుడు వేసినా మరి ఇంతవరకు వేయలేదు. ఈ పాలు చేయించినప్పుడు వేద్దామంటే ఇంకా.
ఇప్పుడు మీరు ఆల్రెడీ కటింగ్ చేసిన గొల్ల ఉంది కదా, ఆ గొల్లకు చెట్టు మీద ఉన్న గొల్లకు చాలా తేడా ఉంది, చాలా సైజ్ ఎక్కువ వచ్చింది.
అవును. లేదన్నా ఈడ్చుకున్నాయి ఎండుకొని ఈడ్చుకున్నాయి.
ఎండుకొని ఇడుచుకున్నాయా?
ఇగో ఇంతలా గొర్రెలు కూడా ఉన్నాయి, ఇంతలా గొర్రెలు కూడా ఉన్నాయి.
అట్లా. అట్లా.
ఆహా, ఈడ్చుకున్నాయి.
ఓకే. ఓకే. ఇప్పుడు ఈసారి కటింగ్ చేసి చెట్టుకు 20 గొల్లలు వెళ్తాయి.
20 ఏం వెళ్తాను, అన్ని తెంపం కదా. ఆయన గొల్ల ఇగో ఇప్పుడు ఆ మాదిరి ఏం తెంపాలి, ఆ మాదిరి ఈ మాదిరి ఏం తెంపేసేయాలి, పోవాలి కోతకు.
ఆ. ఉమ్. ఉమ్.
ఇంక ఇప్పుడు ఇవి అయితే పోవు, ఇవి మన టైం పడుతుంది, మళ్ళీ ఓ 10-20 రోజులు టైం పడుతుంది.
ఆహా. కొంచెం లేట్ అవుతుంది. అంటే ఇంకెప్పుడు తెంపుతూనే ఉండాలి.
ఇంకా అది ఇంకా ఆగేది ఉండదు పంట. ఒక వర్షాకాలమే తక్కువ వస్తుందంట పంట, ఎందుకంటే నువ్వు అన్నది పురుగు ఉంటుంది కదా, అది ఉండక చెట్టుకు గుల్లలు చక్కగా రావంట.
ఆగేది ఉండదు. ఆ. అదే అదే.
ఈ ఇంకా యాసింగ్ సీజన్ ఎండాకాలం సీజన్ నీళ్ళు పెట్టాలి కానీ అప్పుడే ఎక్కువ వస్తుందంట పంట, దిగుబడి ఎక్కువ వస్తుంది.
అప్పుడే క్రాప్ ఎక్కువ ఎక్కువ దిగుబడి ఎక్కువ వస్తుంది.
అని వాటర్ మంచిగా పెట్టుకోవాలి మనం. ఆడంగా పెడితే ఇంకా క్రాప్ రాదు, ఈడ్చుకపోతే అలానే ఓ కాయ వస్తుంది, ఒక కాయ నట్ట పోతుంది.
అదే అదే అదే
మన కాయ అంత మీడియం సైజు ఎంత ఎప్పుడైతే సైజుగా అంతా ఒక్కటి లేకుండా అన్ని మంచిగా వస్తుందో మన గొల కూడా తూకం వస్తుంది.
అదే.
ఇంకా ఇప్పుడు ఈ చెట్టు ఉంది, అందులో ఒక కాయ నట్టబా ఒక కాయ దొడ్డుకు వచ్చి అట్లా రాకూడదు అన్నాడు.
అట్లా అదే.
అగో ఇగో ఇగో ఇది ఉందన్న, ఇగో ఇగో ఇది సైజ్ వచ్చింది అనుకో, ఇదేమైంది, ఇది ఈడ్చుకపోయింది ఇట్లా వేస్ట్ కింద పోయింది అన్నట్టు.
అవును. ఆహా, వేస్ట్ కింద పోయింది.
అంటే మన గ్లాస్ అన్నట్టు.
ఓకే. లాస్. అంటే వాటరే ఎక్కువ ఇచ్చేస్తే ఎరువులు కరెక్ట్ ఇస్తే కాయ వచ్చేస్తుంది.
వాటర్ ఎక్కువ వేయాలి. నీకు ఏ ఎఫెక్ట్ పడదు. ఎరువులు వాటర్ మొలకలు అప్పుడు వస్తుంది అన్న.
దీనికి మొయ్యి పురుగు వచ్చేస్తుందనా? మొలకలప్పుడు ఇప్పుడేం రాదు కదా?
ఇప్పుడు రాదు, రెండేళ్ళ దగ్గర వస్తుంది.
2 నెలల దగ్గర. దానికి ఎట్లా పాటించారనా?
ఎట్లా పడితే ఇంకా మనము మొయ్యి వాడు పడుతుంది. అప్పుడు పోయాలి, ఆ మొయ్యి ఊసి వస్తే పీకేసేయాలి, అందులో పురుగు ఉంటే ఆ పురుగు తీసేయాలి. ఆ బొర్ర పురుగు బొర్ర పెట్టిన దాంట్లోకి మళ్ళీ మొయ్యి రిటర్న్ వచ్చేస్తుంది.
రే దాంతో అదే వచ్చేస్తుంది.
మొయ్యి వచ్చేస్తుంది.
దానికి ఏమన్నా మందులు పురుగు
ఇంకా మందులు అంటే వాళ్ళు చెప్తారా, చెప్పిన ప్రకారం పెట్టినా కానీ ఏం తట్టుకో అన్నది.
అంతే కదా?
ఇంతలా ఉంటుంది నా కొండి పురుగు కానీ లద్ది పురుగు లేక ఇంతలా ఉంటుంది, ఇంతలా ఉంటుంది.
కొండి పురుగు లాగా ఉంటుంది.
అది ఇంకా మనం తీయ కొండి చేసుకొని ఉడవీకాలి దాన్ని.
దాన్ని ఊడోకేసేయాలి. ఊడోకేస్తే మళ్ళీ ఎమ్మడే వచ్చేస్తుంది.
మళ్ళీ పొయ్యి వచ్చేస్తుంది.
అట్లా మీకు ఏమైనా జరిగిన చెట్లు అయినా ఇంట్లో
మస్తు కానీ ఇప్పుడు ఇప్పుడు కనిపించవు, ఇంక చెట్టు ముదిరిపోయిందిగా, సేమ్ అయిపోయినాయి.
సేమ్ సేమ్ అయిపోయినాయి అన్నీ.
ఇప్పుడు ఏం చేస్తా అంటే ఇప్పుడు ఈ మండలు కొట్టేస్తాయి. ఈ మండలు సగాన కాటు పెట్టి పెడతాయి, అవి గాలికి మళ్ళీ ఇరిగిపోతాయి. ఇక ఆ పురుగే
ఆ పురుగే. అంటే అంటే ఈ మటనే కట్ చేస్తుందా?
మటనే కట్ చేస్తుంది అది.
ఇగురు అంటే లోపల మొయ్యి అంటే లేతగా ఉంటుంది, తీయ.
లేతనప్పుడు పోతుంది. ఇప్పుడు అలా కోలేదు, అది కోలేక ఏం చేస్తా అంటే మీద మండలు ఇప్పుడు ఆ మొయ్యి మట్ట కానీ ఇప్పుడు మీద మట్ట కానీ కొరికేస్తుంది. ఇంకా అవి గాలికి ఇరిగి పడతాయి, ఇరిగి పడతాయి.
తిరిగి పడతాయి. దీన్ని మీరు మీరు ఈ తోట పెట్టిందంటే ఇక్కడనే ఉంటారు అన్న?
అంటే అక్కడ తోట కానీ పెట్టిన కానీ నేనే ఉండా. ఇక్కడ ఏం చేసిన అంటే ఇక్కడ మంచి మంచి చూసుకొని మళ్ళీ అక్కడ ఉంటే నన్ను ఇక్కడ అక్కడ రెండు దగ్గర షిఫ్ట్ చేయించిండు.
రెండు షిఫ్ట్ మొత్తం.
నువ్వే చూసుకోవాలని రెండు దగ్గర నన్నే పెట్టి ఇప్పుడు ఈ ఏడే వచ్చింది ఇక్కడ నేను.
ఎంత మీ జీతం ఎంత అన్న ఇక్కడ?
నాకు నెలకు 10,000 అన్న, నెల సంవత్సరానికి 1,20,000. వాటర్ పెట్టాలి, లేబర్ వస్తే పని చేపియాలి.
లేబర్తో పాటు పని చేపియాలి.
నేనేం చేయను, వాళ్ళు చేపియాలి, చూసుకోవాలి.
చూసుకోవాలి, కూర్చొని కనిపెట్టుకోవాలి.
ఇంకా చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే మనం చేసుకోవాలి. మనం ఒక్కరం చేసే చిన్న చిన్న ఉంటాయి అనుకో, ఇంకా చేసుకోవాలి.
అంటే మీరు లోకలేనా ఇక్కడ వేరే ఊరేనా?
మాది ఊరే ఊరే, పొలానికి ఊరే, మాది ఊరే అని వాళ్ళు హైదరాబాద్ ఉంటారు.
ఊరేనా? అదే అదే. ఎట్లా ఈ ఆయిల్ ఫామ్ మీరు దగ్గరుండి చేస్తారు కదా, ఎట్లా అనిపిస్తుంది అన్న మీకు?
ఇంకెట్లానా మనకు ఒకసారి రెండు సార్లు కాపులు పోతే దాని గురించి ఏంటనేది మనకు అర్థమైపోతుంది. పోలేదు కాబట్టి దాని గురించి
ఆల్రెడీ క్రాప్ పోయిన వాళ్ళ తోటలని మనం చూసినాం కదా, వాళ్ళది మంచిగానే అనిపిస్తుంది అంటారు. క్రాప్ మంచిగానే వస్తుంది కానీ రేటే కొంచెం తక్కువైంది అంటారు.
ఆంధ్ర మనకన్నా ఫస్ట్ పెట్టినారు అన్న వాళ్ళు ధర లేక ధర్నాలు కూడా పెట్టారు. అప్పుడు నిరుడు సరే ముందు చేస్తారు.
కొంచెం ఇప్పుడు 1400 14, 12,000 కాకుండా ఇప్పుడు ఒక 20.
14, 15 పోయినా ఏం కాదు, 15 పోయినా ఏం కాదు.
ఇప్పుడు
అని ఈ పాదులకే లేబర్ రాక బయట ఈ ముందు గుచ్చపోతాయి, పాలు తీయరు కాదు.
లేబరు ముందు చూపు
ఇంకొకటి ఈ చెట్లు మాను మీదకి పోయిందంటే పాలు తీయడానికి రిస్క్ ఎక్కువ.
ఒక టన్ను ఒక 20,000 ఉంటే రైతుకు క్వింటల్ కాడ 2000 పడుతుంది.
2000 పడుతుంది.
అప్పుడు జర గిట్టుబాటు ఉంటుంది.
గిట్టుబాటు ఉంటుంది.
ఇప్పుడు ఈ చెట్టు వైరస్ ప్రాబ్లం ఇట్లా కావడం,
పొలం కింద ప్రాబ్లం అన్న.
పొలం కింద ప్రాబ్లం.
లోపల సున్నం పెట్టి రాకి ఉంటుంది, చెట్టు ఎరుపు వచ్చింది అప్పుడే.
ఎరుపు వచ్చేసింది, చెట్టు అంత గ్రోత్ లేదు.
లేదు లేదు,
అంటే సాయిలు ఒక్కతోనే ఒక లాక్ ఉండదు కదా,
పొలం పెట్టుంటా అంటే అన్ని తీరా ఒక నాలుగు మూలు ఒక తీరు ఉండదు కానా.
ఉండదు ఉండదు. అవు
లూజ్ ఏడ ఉంటే చెట్టు ఆడ పెరుగుతుంది, లూజ్ ఏడ గట్టిగా ఉంటే ఆడ చెట్టు నట్టు పడుతుంది.
అవు. ఇది ఫ్రెండ్స్, ఇది కొన్ని వేస్ట్ గొల్లు అనేది, వేస్ట్ గొల్లు అంటే తక్కువ చిన్న సైజు వచ్చినాయని ఈసారి వేస్ట్ కిందనే వదిలేసారు. నెక్స్ట్ టైం గొల్లకు చాలా సైజు మంచిగా పెరిగింది. ఆ గొల్ల హార్వెస్టింగ్ చేస్తే మంచి రేట్ వస్తుందని రైతు చెప్తున్నాడు. ఈ గొల్ల వచ్చినంత వరకు ఈ టైంలో ఇప్పుడు నెక్స్ట్ టైము ఒక ఇది ఆల్రెడీ గొల్లలు కొన్ని అయి ఉన్నాయి. ఇప్పుడు కటింగ్ చేసే టైం ఇది. ఇది కటింగ్ చేసి అమ్ముతారు. రేటు మాత్రం 12,000 రూపాయల టన్ను పోతుందని ఇంత ముందు అడిగిన రైతులు అడిగితే గదే రేటు చెప్తున్నారు. 12,000 రూపాయలు లాస్ట్ తక్కువ రేటు, కనీసం 15,000 అన్నా పోతే బాగుండు అనే మాట అంటారు. వాస్తవానికి కూడా అంతే, ఎందుకంటే ఇక్కడ వర్క్ ఎక్కువ ఉంది, ఇవి పాదులు చేయాలి, తర్వాత దీన్ని కటింగ్ చేయాలి, అదేవిధంగా దీనికి మందులు ఎరువులు వేయాలి, బాగా వాటర్ మంచిగా ఇస్తే మంచిగా క్రాప్ వస్తుంది. కాబట్టి కొంచెం రేటే పెంచాలంటారు. దయచేసి ఇది గవర్నమెంట్ ఎవరైనా ఇప్పుడున్న అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆయిల్ ఫామ్ మీద కొంచెం చర్య తీసుకొని రేటు పెంచాలని రైతు మాటల్లో. అంతే కదా పెద్ద మనిషి, జర రేటు పెంచాలి.
అంతే అంతే అంతే. రేటు పడదు.
12,000 రూపాయలు అంటే పడ్డదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.